దేవుడా, ఈరోజు అమ్మకు ఆపరేషన్ ఎలా అయినా మంచిగా జరిగేటట్టు చూడు స్వామి.
ఏ నైట్ దాచింది తెచ్చేరా, మత్తు సరిపోలా.
ఏదో ఒకటి చేద్దాం ఆగన్నా.
ఎవడీడు బక్రాగల్లాగా ఉన్నాడు.
అన్నా అన్నా, ఈయన్ని పట్టుకుందాం, వీడు మంచి విషయంలో ఉన్నాడు. రే
పట్టుకుంటానే.
ఆగరే. అన్నా ఇక్కడ ఉన్నానన్నా.
అన్నా, ఎందుకన్నా నా వెనకాల పడుతున్నారు? ఎందుకన్నా కొడుతున్నారు?
వీడి దగ్గర రూపాయి లేదురా.
మీకే ఫోన్ చేస్తున్నా స్వామి.
ఏంటి స్వామి ఆ కవరు?
అమ్మో డబ్బు స్వామి.
పాపం ఎవరియో స్వామి.
అవును స్వామి.
ఏ కార్యానికి మనకు దొరికిచ్చాడా స్వామి?
ఎందరో చెప్పిన మాటే కదా, కళ్ళ
ఈ కవర్ నాదే కదా.
దారే కదా, తొందరే ముందన్న తీరొద్దికా.
దేవుడా,
తోడికే దైవం తోడుండదా మట్టి.
స్వామి, ఈ డబ్బు ఎవరిదో కానీ వాళ్ళకి చేరేటట్టు చూడు స్వామి.
సమస్య ఎటువైపు నుంచి వచ్చినా సరే పరిష్కారం మాత్రం ఆ దేవుడే చూపిస్తాడు.